మనసు అమనస్కంగా మారిపోతుంది. ఇవి ఇన్ని మార్చి తీసుకుని పెట్టేసింది అన్నీ.
ఉమ్.
ఇంక ఎట్లుంటుంది?
ఉమ్.
అంతఃకరణాలన్నీ ఏమైనాయి? అంతఃకరణ శుద్ధి, అంతఃకరణ శుద్ధి అంటే ఇవే కదా. ఊరికి అయిపోతాయా?
ఇప్పుడు ఈ అహంకారం పోయి ఆ అహంకారం పడిపోయింది.
అప్పుడు వస్తుంది.
భగవంతుడు.
అప్పుడు అసలు స్వరూపం అది. మనం ఈ శుద్ధి అయితే కానీ, ఈ శుద్ధి పడకపోతే, ఈ అంతఃకరణ శుద్ధిగా పడకపోతే ఇవన్నీ ఇప్పుడు ఏ మాత్రం ఆ శరణాగతి ఎవడు చెందలేడు.
అంటే ఈ అహంకారం పరిమిత అహంకారం, అది అపరిమిత అహంకారం.
అవరోహణ ఆరోహణ అనేది మనకు లెక్కల్లో చెప్తారే,
అపరిమిత అహంకారం అన్నప్పుడు అంతా నేనే, అన్నీ నేనే. ఆ.
వస్తుంది.
కింద నుంచి పైకి, పై నుంచి కిందికి వచ్చేది, కింద నుంచి పైకి పోయేది లెక్కల్లో మనకు ఆరోహణ అవరోహణ అంటే అట్లా కింద నుంచి పై, పై నుంచి కిందికి వచ్చేసినాం, కింద నుంచి పైకి పోవాలి.
అవును. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలో నిశ్వాస మనం ఎక్కువ పని. మనం ఏదన్నా చూడండి నిశ్వాసే. అంటే ఈ పని చేస్తున్నా, ఇది ఈ పనిలో దిగితే ఉచ్ఛ్వాస నిశ్వాస తెలుస్తుంది. కానీ మన ప్రాణశక్తి, మన ప్రాణవాయువు, ప్రాణం యొక్క ఈ శ్వాస గతులన్నీ కూడా నిరంతరం ఈ వీటికే శ్రమిస్తూ ఉంది, వదిలేస్తూ ఉంది, వదిలేస్తూనే ఉంది, నిశ్వాసలో పోతూ ఉంది.
పని చేసిన పని.
ఇది మాట్లాడి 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 దీన్ని కూడా పోతా ఉంది లోపల ఉండే శక్తి అంతా. ఇది చూసి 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 తిప్పి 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 దీన్ని బలపరిచి దీన్ని కూడా వెళ్ళిపోతూ ఉంది శక్తి అంతా. ఇది విని వినిపించి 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 లోపల ఉండేటివన్నీ శక్తి తగ్గిపోయినాయి. ఇవే కావాలనిపిస్తుంది. ఇటు ఇన్ని రూపకాలుగా ఈ యొక్క చూడండి, మన చేతులు కాళ్ళు నిరంతరం తిప్పుతూనే ఉన్నాం. ఇప్పుడు ఇన్ని రకాలుగా చెమటల రూపకంగా మన యొక్క ప్రాణశక్తిని ప్రాణవాయువు గుండా అపానవాయువు గుండా మొత్తం వెళ్ళిపోతాం. ఇంత అపానవాయువు గుండా, ఇంత ప్రాణ ప్రాణవాయువు గుండా ఇంత శక్తిని, తన శక్తిని టోటల్ లాక్కుని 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 కిందకు వదిలేస్తున్నాడే. ఇంక ఇది అందుకే కదా ఎవరు కానీ కాసేపు కూర్చోమని బలహీన పడిపోయింది, ఇంకేం లేదు. అలా బలహీన పడిపోయింది దాని వల్ల నిలపలేకుండా ఉన్నాడు. బలహీన పడిపోయినాడు కాబట్టి ఇది వినలేకుండా ఉన్నాడు. బలహీన పడిపోయినాడు కాబట్టి ధ్యానం చేయలేకపోతున్నాడు. బలహీన పడిపోయినాడు అంటే తారకాన్ని పట్టుకోలేకపోతున్నాడు. బలహీన పడిపోయినాడు కాబట్టి వ్యతిరేకమైన ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే ఇటు చూసినాడంటే వ్యతిరేకం, ఇటు చూస్తున్నాడు, ఇటు చూసి మాట్లాడుతున్నాడు, ఇటు చూసి చేస్తున్నాడు, ఇటు చూసి ఆలోచన చేస్తున్నాడు, ఇటు చూసి అన్ని గ్రహిస్తా ఉన్నాడు. ఆయన వ్యతిరేకము.